వెల్కమ్ టు అవర్ ఛానల్ మార్చి పంతొమ్మిది ద్వాదశ రాశిల వారికి ఏ విధమైన ఫలితాలు రాబట్టే తెలుసుకుందాం మొట్టమొదటి రాసి వేషరాశి వారు మీరు ఏదో అసాధారణమైన పనిని చేయగలిగేలాగా చేసిన మంచి ఆరోగ్యం పొందగలిగితే ఒక ప్రత్యేకమైన రోజు ఇది మీరు ఈరోజు ఆర్థికపరమైన ఇబ్బందులను ఎదుర్కొంటారు మీ తండ్రి గారికి లేదా తండ్రి వంటి వారికి సలహాలు సూచనలు అడగండి పిల్లలకు వారి యొక్క హోమ్ అసైన్మెంట్స్లో సహాయపడటానికి సమయము రస రహస్య వ్యవహారాలు మీ ప్రతిష్ట నాశనం చేస్తాయి మీరు చేసిన మంచి పనులను ఆఫీస్లో అంతా మిమ్మల్ని ఈరోజు గుర్తిస్తారు ఈరోజు మీరు ఆకస్మికంగా అనవసర ప్రయాణాలు చేయవలసి ఉంటుంది దీనివల్ల మీరు కుటుంబంలో గడపాలనుకున్న ప్రణాళికలు విఫలం చెందుతాయి మీ వైవాహిక చేతి మీరు తనకు కాస్త సమయం ఇవ్వమంటూ మొత్తుకుంటుంది మీ ప్రేమ జీవితాన్ని మెరుగుపరచడానికి కృష్ణుడికి కర్పూర కర్పూరహారతినివ్వండి వృషభ రాశి జాతకులు వృషభ రాశి జాతకులకు ముందునది మంచి కాలం అదనపు శక్తిని పొందుతారు సంతోషించండి ఈరోజు మీరు భూమి రియల్ ఎస్టేట్ లేదా సాంస్కృతిక ప్రాజెక్టుల పైన జాస్తి పెట్టాలి ఇతరుల సలహాలు మేరకు వింటూ పనిచేయటం తప్పనిసరి కాగలన రోజులు మీకు బాగా ఇష్టమైన వారి నుంచి కానుకలు బహుమతులు అందుకోవటంతో మీకు ఇది మంచి ఎగ్జైటింగ్ రోజు మెరిగిన భవిష్యత్తు కోసం చేసే ప్రయా ప్రయాణాలు సాకారం అవుతాయి అలా చేసే ముందుగానే మీ తల్లిదండ్రులు మంచి అనుమతి తీసుకోండి లేకపోతే వారి తర్వాత అభ్యంతరం చెప్తారు మీరు కుటుంబంలో చిన్నవారితో సమయం ఎలా గడపాలి నేర్చుకోండి దీనివల్ల కుటుంబ సంతిని ఎటువంటి దోఖా ఉండదు ఇది వైవాహిక జీవితంలోకి వెళ్ళా అత్యుత్తమైన రోజు కాబోతుంది ప్రేమ తాలూకు హిస్టలైన పార విషయాన్ని రోజు చూస్తారు శ్రీకృతి వృద్ధి మరియు అభివృద్ధి కోసం రోజువారీ ఆహారంలో ఆవాలు పొద్దుతిరుడు కుంకుమ కుసుమ నూనె మరియు పెసరపప్పును ఉపయోగించండి మీరు వాటిని శ్రద్ధతో విని ఆచార్య పెట్టాలి లేనిచో భవిష్యత్తులో మీరు అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది కుటుంబం అంతా కూడితే వినోదం అవుతుంది ఈరోజు హాజరుకాయబోయే సోషల్ గెట్ దగ్గరలో మీరు వెలుగులోనికి ఉంటారు మొత్తం విశ్వపు విశ్వపు ఆనందమంతా ప్రేమలో పడ్డవారి మధ్యనే కేంద్రీకృతమై ఉంటుంది అవును అదృష్టవంతుల మీరే విహారయాత్ర సంతృప్తికరంగా ఉంటుంది మీ జీవిత భాగస్వాముని ఎప్పుడు లేంత గొప్పగా ఈరోజు కనిపిస్తారు పారిస్ ప్లాస్టర్ వాడకంతో తయారు చేసిన వస్తువులను విగ్రహాలు ఆసక్తిని కలిగి ఉండటం వల్ల అద్భుతమైన ఆరోగ్యం సంభవిస్తుంది మిథున రాశివారు మిథున రాశి వారికి వయసు మీరిన వారు తమ ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి ఈరోజు ఇంటి పెద్దవారి నుంచి డబ్బులు ఎలా దాచుకోవాలో ఎక్కడ ఖర్చు పెట్టాలో మీరు సలహాలు పొందుతారు ఇవి మీకు రోజువారి జీవితంలో ఉపయోగపడతాయి దూర ప్రాంతం నుంచి అనుకోని వార్త కుటుంబం అందరికీ కూడా ఉద్వేగాన్ని కలిగించేది రావచ్చు మీ భాగస్వాముల ఆలోచనలు ప్లాన్లను సపోర్టివ్గా ఉంటారు ఈరోజు మీ కళా దృష్టి సృజనాత్మక ఎంతో మెప్పును పొందుతుంది ఎదురు చోట్లనే రివార్డులు తెస్తుంది మీరు ఈరోజు ప్రయాణం చేస్తూ ఉంటే కనుక మీ సామాను గురించి జాగ్రత్త వహించండి మీ జీవిత భాగస్వామి ఈరోజు మీతో సమయం గడపలేనంత బిజీగా మారుతారు క్రమం తప్పకుండా స్వచ్ఛమైన తేనెను ఉపయోగించడం ద్వారా మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోండి కర్కాటక రాశి వారు కర్కాటక రాశి జాతకులకు శ్రమతో కూడినటువంటి రోజు తప్ప ఆరోగ్యం బాగుంటుంది ఎవరైతే చాలా కాలం నుంచి ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్నారో వారికి ఎక్కడి నుంచి అయినా మీకు ధనం అందుతుంది అది మీ యొక్క సమస్యలు తక్షణమే పరీక్షిస్తుంది మీరు ఒంటరిగా అనిపించినప్పుడు మీ కుటుంబం చాలా సలహా తీసుకోండి అది మిమ్మల్ని నిస్పృహ నుంచి కాపాడుతుంది ఇంకా మీరు తెలియని నిర్ణయాలు తీసుకోవడానికి కూడా సహాయపడుతుంది మీ స్వీట్ హార్ట్ని కలవటం వల్ల రొమాన్స్ ఇవాళ మీ మనసుకు మబ్బు పట్టినట్లు చేస్తుంది ఆఫీస్లో ఈరోజు మీదే కానుంది మీ అభిప్రాయాన్ని కోరినప్పుడు మొహమాటం సిగ్గుపడకుండా తెలియచేయండి ఏమంటే మీరు మంచి ప్రశంసలు పొందుతారు పెళ్ళంటే కేవలం ఈరోజు ప్రేమను మీరు తెలుసుకుంటారు ఉద్యోగం మరియు వ్యాపారంలో వేగవంతమైన వృద్ధి కోసం ఎరుపు రంగు యొక్క బూట్లను ధరించండి సింహరాశి వారు సింహరాశి జాతకులకు ఈ రోజున మీరు ఎగ్జైటింగ్గా చేసి రిలాక్స్ అయ్యేలాగా చేసే కార్యక్రమంలో నిమగ్నం అవ్వండి మీరు ఇంత మునుపు ఎక్కువ ఖర్చు పెట్టి ఉంటే మీరు ఇప్పుడు దాని యొక్క పర్యవసానాలను అందిస్తారు దీనివల్ల మీకు డబ్బు అవసరమైన మీ చేతికి అందదు ఆర్థిక సంబంధమైన విషయాలను సంబంధించి మీకు తెలిసిన ఒకరు అతిగా స్పందించి ఓవర్ రియాక్ట్ అవుతారు ఇంట్లో అసౌకర్యమైన ఇబ్బందికరమైన పరిస్థితి సృష్టిస్తారు మీ అంకితమైన తిరుగులేని ప్రేమకి అద్భుతాన్ని సృష్టించే శక్తి ఉంది పనిపరంగా ఈరోజు చాలా హాయిగా గడిచిపోతుంది ఈరోజు మీ సమయాన్ని మంచిగా సద్వినియోగం చేసుకోండి మీరు మీ పాత మిత్రులను కలుసుకునేందుకు ప్రయత్నించండి వైవాహిక జీవితంలోకి వెళ్ళిన అత్యుత్తమైనటువంటి క్షణాలను మీ జీవిత భాగస్వామి ఈరోజు పొందుతారు మెరుగైన ఆర్థిక పరిస్థితులకు తెలగుద్దలకు ఆహారం ఇవ్వండి వారు రాశి వారికి ఒక సంతోషకరమైన వార్త అందుతుంది ఒక దానిని నుంచి మరొక దాని నుంచి ఆర్థిక లబ్ధి వస్తూనే ఉంటుంది మీరంటే ఇష్టం శ్రద్ధ ఉన్నవారి పట్ల సకారాత్మకంగా ఉండటానికి ప్రయత్నించండి ప్రయాణం రొమాంటిక్ కనెక్షన్ను ప్రోత్సహిస్తుంది ఉదయం నుంచి సాయంత్రం దాకా కూడా రోజంతే ఈరోజు ఆఫీస్లో ఎంతో శక్తితో పనిచేస్తారు మీ సమాచార నైపుణ్యాలు ప్రశంసనీయంగా ఉంటాయి ఈరోజు మీ జీవిత భాగస్వామి మీరు లోతైన ఆత్మిక రొమాంటిక్ విషయాలు మాట్లాడుకుంటారు యువతుల మధ్య ఆహార వస్తువులను పంపిణీ చేయడం ద్వారా కుటుంబం ఆనందము మెరుగుపడుతుంది తుల తులారాశి వారికి బిడ్డ లేదా వృద్ధుల యొక్క ఆరోగ్యం పాడటము మీ వైవాహిక జీవితంపై ప్రభావాన్ని నేరుగా చూపుతుంది అందువల్ల మీకు ఆందోళన కలిగిస్తుంది అనుభవం ఉన్న వారి సలహాలు లేకుండా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి లేనిచో మీ నష్టాలను చవిచూస్తారు కుటుంబ బాధ్యతలు మీ మనసుకు ఆందోళన పెంచేలాగా ఉన్నాయి ఈరోజు మీరు ప్రియమైన వారిని క్షమించండి మర్చిపోండి ఆఫీసుల పని విషయంలో మీ దృక్కోణం మీ పని తాలూకు నాణ్యత ఈరోజు చాలా బాగా ఉంటుంది అవసరంలో ఉండే ఇతరులు సహాయం చేసే గుణం మీ గౌరవాన్ని తెస్తుంది మంచి తినుబండరాలు లేదా ఒక చక్కని కౌగుల్యత వంటి మీ జీవిత భాగస్వామి చిన్న చిన్న కోరికలు మీరు కలికి ఈరోజు పట్టించుకోలేదంటే గాయపడవచ్చు నీళ్ళు పువ్వులు అందించడం సరస్వతిని ఆరాధించడం ద్వారా కుటుంబ జీవితం ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది రాశి వారు వృచ్చక రాశి వారికి మీ వా భావోద్వేగాలు పాదనపు కష్టం అవుతుంటారు మీ అసాధారణ ప్రవర్తన ఇతరులను అయోమయంలో పడేస్తుంది వారిని నిస్పృహలోకి పోషిస్తుంటుంది ఎవరైతే ఆలోచించుకుంటే ఇప్పటిదాకా ఖర్చు చేస్తారో వారికి అత్యవసర సమయాల్లో ఎంత అవసరమో తెలిసి వస్తుంది బంధువులతో బంధాలను అనుబంధాలను పునరుద్ధర్చుకోవాల్సిన రోజు ప్రేమలో తొందరపాటు లేకుండా చూసుకొని ప్రేమను అనుభూతి చెందగలుగుతారు ఈరోజు సామాజిక మరియు మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటాయి ఈరోజు మీ జీవిత భాగస్వామి మీ రెప్యుటేషన్ బాగా దెబ్బతీయవచ్చు పరమశిట్కి లేదా రావి చెట్టు దగ్గర రెండు లేదా మూడు నిమ్మాకాయలు ఉంచడం ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవచ్చు దాని రాశి వారు ఈ రోజు కార్యక్రమాలు ఇండోర్ అవుట్డోర్ అంటే లోపల ఆడివి బయట ఆడి ఉండాలి మీరు ఇతరుల కోసం ఎక్కువ ఖర్చు పెట్టడానికి ఇష్టపడతారు పాత సంబంధాలను బంధుత్వాలను పున్ను మంచి అనుకూలమైన రోజు ఈ మీ చిత్రాన్ని ఎవరో పాడు చేయాలని చూడగలరు జాగ్రత్త మీ పై అధికారుల బాసును క్షమించాలని మీద అభిరుచి లేదు అతడి మంచితనం కావాలని మీ పని మీద చేసుకుంటుంది ఈరోజు మీరు ఖాళీ సమయంలో ఎప్పటివరకు పూర్తి చేయని పనులు పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు మీ బంధువులు ఈరోజు మీ వైవాహిక జీవితం ఆనందాన్ని కొన్ని ఇబ్బందులు తెచ్చిపెట్టవచ్చు మీ పూజ గదిలో లేదా బలిపీఠంలో మీ యొక్క కుటుంబ దేవత యొక్క ఒక రావిగ్రహం ఉంచండి మరియు పరస్పర విశ్వాసం మరియు అవగాహన కోసం ఆరాధించండి మకర రాశి వారు మకర రాశి వారికి మీరు ఏపాటి వృద్ధిని పొందలేరు కారణం మీ నిరాశావాదము మీరు ఎప్పటికైనా వరీ మీ ఆలోచనలు కొనసాగే శక్తిని కూడా నిరోధిస్తుంది అని గుర్తించడానికి హైటెం ఆర్థిక పరంగా మీకు మిశ్రమంగా ఉంటుంది మీరు ధనార్జన చేస్తారు మీ మాటలను కఠినంగా వాడతారు ఒక సుమవార్త అందే అవకాశం ఉంది అది మిమ్మల్ని కాదు కుటుంబం అంతటినీ కూడా ఊపేస్తుంది మీ ఆతృతను అదుపులో ఉంచుకోండి రేపైతే అయిపోతుంది అందుకని మీ చిరకాలంగా కొనసాగుతున్న తగాదాన్ని ఈరోజే పరిష్కరించుకోండి పని నైపుణ్యాలు మెరుగుపరచుకోవడం కొత్త చిట్కాల టెక్నిక్లు అవలంబించడం అనేవి ఉద్యోగులపైకి ఎదగడానికి అవసరమవుతాయి ఈరోజు సామాజిక మరియు మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటాయి మీ జీవిత భాగస్వామి చర్య వల్ల మీరు బాగా ఇబ్బంది గురవుతారు కానీ మంచిది జరిగిందని తర్వాత గ్రహిస్తారు మీ భాగస్వామిని సంతోషంగా ఉంచడానికి మీ తండ్రి మరియు గురువులను ఎరుపు మరియు మదుపు ఎరుపు రంగు దుస్తులు బహుమతిగా ఇవ్వండి కుంభరాశి వారు అవుట్డోర్ క్రీడలు మిమ్మల్ని ఆకర్షిస్తాయి ధ్యానం మరియు యోగా మీకు ప్రయోజనాలు అవుతాయి మీ ఇంటి గురించి మదుపు చేయటం లాభదాయకం మీరు నమ్మిన ఒకరు మీకు పూర్తి నిజాన్ని చెప్పరు ఎదుటివారిని ఒప్పుకునేంత మీ నేర్పు ఈ రానున్న సమస్యను పరిష్కరించడంలో ఉపకరిస్తుంది గ్రాహచరణ రీత్యా మీ కుతూహలం కలిగించే వ్యక్తిని కలిసే అవకాశాలు ఉన్నాయి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇతరుల ఒత్తిడికి లోన్ కాకండి ఈ రాశిలో ఉన్న వివాహితులు వారి పనులు పూర్తి చేసుకున్న తర్వాత ఖాళీ సమయంలో టీవీ చూడటము ఫోన్లో కాలక్షేపం చేస్తారు పెళ్లిపై సోషల్ మీడియాలో ఎన్నో జోకులు మిమ్మల్ని పలకరిస్తూ ఉన్నాయి కదా వైవాహక జీవితానికి సంబంధించి పలు అద్భుతమైన వాస్తవాలు మీ కళ్ళ ముందుకు వచ్చి నిలబడతాయి వాళ్ళ వాటిని చూసి మీరు ఆశ్చర్యపోతారు దృశ్యపరంగా సవాలు చేయబడిన వ్యక్తులు మరియు అనాథ శరణాలయ కోసం తీయబడ్డ బియ్యం పంపిణీ చేట విజయ విజయ పంపిణీ చేయండి విజయవంతమైన కెరీర్ మరియు వృత్తి జీవితంలో సహాయపడుతుంది వారు మీనరాశి వారికి ఈరోజు మీరు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు మీ యొక్క ఆరోగ్యం కూడా పూర్తిగా సహకరిస్తుంది తెలివిగా మదుపు చేయండి మీ చార్మిక వ్యక్తిత్వం ప్రవర్తన మీకు కొత్త స్నేహితులు పొందడానికి సహాయపడతాయి మీరు ఈరోజు ప్రేమలు పండటం అప్రవెత్తలు చేస్తుంది జాగ్రత్త పనిలో నెమ్మదిగా వచ్చే అభివృద్ధి తక్కువ టెన్షన్ కలిగిస్తుంది వ్యక్తిగత సమయం ఎంత ముఖ్యమో తెలుసుకుంటారు వృద్ధి చెందుతున్న వృత్తి వ్యాపారం కోసం ఉపాధ్యాయులు గురువులు పిల్లలకు ప్రేమ మరియు అంకితభావంతో సహాయం చేయండి వీడియో లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి